ఇప్పుడు యోగా యోగా అనేది అంతర్జాతీయ ఖ్యాతిని పొందడానికి కారణం రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాతనే అని చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు. కొంతమంది దీన్ని కవర్ చేసి నెహ్రూ వేసిన శీర్షాసనాన్ని చూపించి, ముఖ్యంగా సోరోస్ బిడ్డలు, ఇది నెహ్రూ వల్ల ప్రపంచ ఖ్యాతిని పొందింది యోగా అని చెప్తారు. సరే, నెహ్రూ దేనికోసం యోగా చేశారు, ఏం వృద్ధి చెందించుకోవడానికి యోగా చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. భారత పేరు, భారతదేశానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతులు ఇను ఇనుమడింప చేస్తూనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవి, ప్రతి మనిషి ఈ యోగా ద్వారా ఆరోగ్యవంతమైనటువంటి, మానసికంగా ఆనందపూరితమైనటువంటి జీవితాన్ని పొందాలనే లక్ష్యంతో, ఆలోచనతో, సదుద్దేశంతో మోదీ గారు దీన్ని విశ్వవ్యాప్తం చేసే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే కశ్మీర్లో యోగా అనేది ఇది ఒక వేరే కొసమెరుపు అనమాట. అంత సులువు కాదు. అక్కడ జాతీయ జెండా ఎగురవేయడానికే కష్టమైంది మనకి. ఇప్పటికీ బాంబులు పేలుతూనే ఉన్నాయి, ఉగ్రవాదులు వచ్చి చంపుకుని వెళ్తున్నారు. మరి అక్కడ యోగా దినోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయనే విషయానికి వస్తే, ప్రధాని మోదీ నేతృత్వంలో జూన్ ఇరవై ఒకటిన కశ్మీర్ లోయలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ ప్రధాన వేడుకకు ముందుగా లోయలో పలు ముందస్తు కార్యక్రమాలను బుధవారం నుంచి ప్రారంభించారు. లాల్ చౌక్ సిటీ సెంటర్లోని ఐకానిక్ క్లాక్ టవర్ దగ్గర యోగా కార్యక్రమం నిర్వహించారు. అక్కడి యువత, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొని యోగాసనాలు ప్రదర్శించారు. లోయలో చాలా చోట్ల ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని అధికారులు తెలిపారు. ఇటీవల మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చినటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కశ్మీర్ లోయలో భారీగా యోగా కార్యక్రమాలను నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం ఉదయం ఇక్కడి ప్రసిద్ధ దాల్ సరస్సు ఒడ్డున ఉన్నటువంటి ఎస్కేఐసిసిలో ప్రధాన అంతర్జాతీయ ప్రధాన అంతర్జాతీయ ప్రధాని గారు సారీ ప్రధాని గారు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటారంట. ఈ నేపథ్యంలో ప్రధాని పర్యటన సందర్భంగా భద్రతా ఏర్పాట్లు చాలా కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అధికారులు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. వేదిక చుట్టూ భద్రతా దళాలని మోహరింపజేశారు. అణు అణువు కూడా వాళ్ళు జల్లెడబడుతూ ఉన్నారు. రిస్కీ అసలు యాక్చువల్లీ. ఇక మొత్తం ఆ రెడ్ జోన్గా ప్రకటించారంట మొత్తం ఆ ప్రాంతాన్ని తాత్కాలికంగా. అలాగే లోయలో డ్రోన్లపై కూడా నిషేధం విధించారు. ఇటీవల ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మోదీ జమ్మూ కాశ్మీర్లో పర్యటించడం కూడా ఇదే తొలిసారి అవుతుంది. ఆ విధంగా కశ్మీర్లో యోగా దినోత్సవం జరుపుకోవడం ప్రాధాన్యతను సంతరింప చేసుకుంటుంది. నెక్స్ట్ న్యూస్ చూద్దాం.